హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ సర్కారు వార్నింగ్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అచ్చంపేటలో పర్యటించారు. అక్కడ ఒక సభలో ప్రసంగించారు. ఆ సమయంలో ఐఏఎస్ అధికారి ఏదైతే అనగా ఐఏఎస్ అధికారి శరత్ వ్యవహారం వివాదాస్పదంగా అయింది. దీంతో తెలంగాణ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు సీరియస్ అయ్యారు. ప్రభుత్వ అధికారులందరికీ కీలక సూచనలు చేస్తూ సర్క్యులర్ అయితే పంపించారు. ప్రభుత్వ సమావేశాల్లో కానీ ప్రజా సమావేశాల్లో కానీ అధికారులు ఎవరు అనుచితంగా ప్రవర్తించవద్దని స్పష్టం చేశారు. ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక 1968 ఐఏఎస్ రూల్స్కు అనుగుణంగా మసులుకోవాలన్నారు. అధికారుల ప్రవర్తన ప్రజల్లో నమ్మకం పెరిగేలా ఉండాలి కానీ తగ్గేలా నవ్వుల పాలయ్యేలా ఉండకూడదన్నారు. గతంలో తెలంగాణ సీఎం కేసీఆర్ కలెక్టర్ల కార్యాలయాలను ప్రారంభించడానికి వెళ్ళినప్పుడల్లా అక్కడి అధికారులు కేసీఆర్ కాళ్ళు మొక్కేవారు. ఐఏఎస్ అధికారులు పూర్తి స్థాయిలో గౌరవాన్ని కోల్పోతున్నారన్న విమర్శలు అప్పట్లో వచ్చేవి. అయితే ఇలా చేయవద్దని అప్పట్లో ప్రభుత్వం కానీ ఇంకెవరు కానీ ఆదేశించలేదు. ఇక కానీ ఇప్పుడు మాత్రం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఐఏఎస్ శరత్ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసి అధికారులంతా రూల్స్ పాటించేలా చూడాలని సీఎస్కు సూచించినట్లు తెలుస్తుంది. అందుకే సీఎస్కు ప్రత్యేకంగా అధికారాలు సందేశం అయితే పంపారంటున్నారు.